By walk.
By walk.
అక్కడ టూ వీలర్ తీసుకున్నాను.
ఎంత దూరం ఉంది?
లేదు, ట్రాక్.
ఫీట్
అంటే బాగుండేది. ఇది మనం వాక్ చేయచ్చు సార్, కాకపోతే వెహికల్ తీసుకోవాలంటే
ఎంత దూరం?
2 కిలోమీటర్స్ వస్తుంది సార్ గిమ్మ.
గిమ్మ రైల్వే ట్రాక్ నుంచి ఎక్కడ?
గిమ్మ విలేజ్ అంటే వీళ్ళు వెళ్ళాలంటే
ఓకే, అంటే వాళ్ళు ఎప్పుడు గిమ్మ రైల్వే ట్రాక్ నుంచి గిమ్మాకి వెళ్ళాలి, తర్వాత మళ్ళీ కనెక్టివిటీ ఉంది.
గిమ్మకి వెళ్ళాలి, మళ్ళీ కనెక్షన్ అయింది,
సో ఇక్కడ నుంచి వాళ్ళు 2 కిలోమీటర్స్ నడుచుకుంటే వెళ్ళాలి.
నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇది క్లోజ్ అయిందంటే లేదు, నడుచుకుంటూ వెళ్ళాలి.
అదే అదే, సో వాళ్ళు అంటే నడుచుకుంటే వెళ్ళాలి. సో ఇక్కడ ఈ విలేజ్ ఎమర్జెన్సీ ఇప్పుడు ఏం లేవా?
ఇప్పుడైతే ఏం లేదు, అదే కాంటాక్ట్లో ఉన్నాం సార్. హలో, Cut off.
సో కట్ off అయింది విలేజ్.
Sir నమస్కారం సార్, నేను ఎక్స్ సర్పంచ్ కామయ్య సార్.
రాజీవ్ గారు నమస్తే. నమస్తే.
Sir sir thank you వచ్చిన దానికి welcome sir, thank you sir.
ఎట్లా ఉంది ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి?
ఇప్పుడు 2 అవర్స్ వరకు దాదాపు తగ్గిపోతుంది సార్. ఇక్కడ ఉన్న రూట్ క్లియర్ అవుతుంది సార్.
Okay okay okay.
7 o'clock నుంచి మార్నింగ్ నుంచి దిగుతున్నాయి సార్.
హలో,
అదే ఇప్పుడు వర్షం లేవు కదా, అందుకే దిగుతుంది.
అవునవును సార్. అయితే మాత్రం కొంచెం పంట నష్టం అయితే జరిగింది సార్ మా ఊళ్ళో.
అది మళ్ళీ మన అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి తీసుకుంటారు, వివరాలన్నీ తీసుకుంటారు.
అవునవును సార్, అదే అదే సార్. సార్ నేను సార్
ఓకే. తర్వాత ఈ మీకు అక్కడ ఈ బియ్యం డిస్ట్రిబ్యూషన్ అయిందా రేషన్ షాప్ ద్వారా?
సార్ ఈ నెలది కాలేదు సార్, మరి ఇంకా
అంటే వచ్చిందా బియ్యం, రాలేదా? ఈ డీలర్తో ఒక్కసారి అడుగుతారా?
రాలేదు సార్. అంటే నిన్న మొన్న రావాలి కదా సార్, నిన్న మొన్న రాలేదు వర్షాలు
అంటే ఇప్పుడు మాకు ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే ముందే అక్కడ ఈ బియ్యం పోయింది షాప్కి.
సార్. Sir sir okay sir, మరి నేను ఇప్పుడు అడగాలి సార్ మరి.
ఠీకే, నేను కూడా అడుగుతా డీలర్తో ఒక్కసారి అడుగుతా.
అవునవును సార్.
ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉందా మీ విలేజ్లో?
లేదు సార్, లేదు సార్. ఇప్పుడైతే ఎందుకంటే హెల్త్ డాక్టర్ కూడా రీసెంట్గానే వచ్చిపోయింది 2 days back. Saturday రోజు వచ్చేసిపోయింది సార్. పిహెచ్సి సెంటర్ ఉంది సార్
ఎక్కడ?
ఇక్కడ కామాయిల విలేజ్లో ఉంది
అచ్చా, మీ విలేజ్లో పిహెచ్సి ఉందా?
సార్. అవును సార్, అవును సార్,
అంటే సబ్ సెంటర్ ఉండొచ్చు.
అవునవును సబ్ సెంటర్ సార్. అవును, గిమ్మ హెడ్ ఆఫీస్ సార్, కామాయి సబ్ సెంటర్.
మెడిసిన్స్ ఉన్నాయా? మెడిసిన్స్ ఉన్నాయా? మెడిసిన్స్ ఉన్నాయా సబ్ సెంటర్లో?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అండ్ అక్కడ ఏఎన్ఎం ఉన్నారా ఇప్పుడు?
ఇప్పుడు ఉన్నారు సార్ డ్యూటీకి. అక్కడ ఆదిలాబాద్ కింద వస్తారు వాళ్ళు, గిమ్మకు పోయి ఇక్కడికి వస్తారు.
గిమ్మకి పోయి వస్తారు.
అవును
సో ఇప్పుడు అంటే ఏఎన్ఎం కానీ ఆశ కానీ ఊర్లో లేరు.
సార్, లేరు సార్.
సరే సరే, ఓకే. ఎస్పీ గారు కూడా మాట్లాడతారు.
నమస్కారం విజయ్ గారు. హలో,
సరే, కన్ఫర్మ్ చేయండి ఇది డీలర్తో.
సార్ సార్ నమస్కారం.
రాజీవ్. సో ఇప్పుడు ఇష్యూ I think ఏం లేదు పెద్దగా.
ఏం లేదు సార్.
అండ్ బై వాక్ కూడా గిమ్మ వరకు మీరు పోవచ్చు ఎమర్జెన్సీలో.
అవును,
బస్ మెడికల్ ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే చెప్పాలి ఎస్హెచ్ఓ గారికి.
ఎమర్జెన్సీలో పోవచ్చు.
మన దగ్గర బోట్ కూడా ఉంది, ఇక్కడ నుంచి జస్ట్ చిన్న డిస్టెన్స్ ఉంది, బోట్లో కూడా పోవచ్చు మెడికల్ ఎమర్జెన్సీలో. సరే.
సరే, ఓకే సార్, thank you.
नहीं, वो
ట్రైన్లో ఆల్రెడీ ఉంటారు సార్.
ట్రైన్ సైడ్ మొత్తం ఉంటుంది సార్. అవును, కింద కూడా పెడతారు సార్.
क्रेन भी इसी साइड रहेगा ना?
हाँ, ट्रेन भी
बाहर रहेगा, यहाँ रहेगा।
అటు
तो फिर ये पूरा ब्लॉक हो जाएगा, बस वहाँ से ट्रैफिक अलाउ होगा, traffic ना बीच में पार्टीशन करके इधर से भी जाएंगे, उधर से भी जाएंगे।
black one way, one way. అమ్మాయి అయితే
అంటే గణేష్ నిమజ్జనం తక్కువ ఆనాడు ఉంటే మరి
తక్కువ తక్కువ వస్తుంది.
ये बता रही थी
డైవర్జన్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
అక్కడి నుంచి స్టార్ట్.
यू टर्न लेते तो आप गाड़ी लेके चले जाके यू टर्न लगा
మహారాష్ట్ర వాళ్ళు కూడా వస్తారు కదా గణేష్,
తక్కువ సార్, అది రాదు.
हमारे
అటు వాళ్ళు రాదు.
రాదు, లాంగ్ అవుతుంది.
है क्या कोई आप ये गाड़ी तो लड़े
వస్తుంది సార్ ఇక్కడ.
ఎవరు సర్పంచ్ పంపించారు.
సాంగ్లీ పోవచ్చు సార్, సాంగ్లీకి పోవచ్చు.
ఎట్లా పోవచ్చు? వేరే వయా వేలా.
ఎలా?
ఇది ఎక్కడ కట్ ఆఫ్ అయింది? ఇది ఏ మధ్యలో కట్ ఆఫ్ అయింది?
ఇది మనకు కాప్రి నుంచి సాంగ్లీ మధ్యలో అది బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుంది సార్.
అచ్చా, అండర్ కన్స్ట్రక్షన్ ఉందా?
అవును, పాస్ అయ్యి ఊపర్ సార్.
వాటర్ పోతుంది, మనం బేలా నుంచి పోవచ్చు.
పోవచ్చు.
అండ్ కాపిడికి వచ్చేసి అది మొత్తం సరౌండింగ్.
అవును సార్. కాప్రి ఆమ్లెట్ కాప్రి को उधर सांगली से नहीं आ सकते, इधर उमरी से नहीं आ सकते।
ఎందుకు ఉమరీసు కాపిడిలో ఏం ప్రాబ్లం అయింది?
లో లెవెల్ ఉంటుంది. లో లెవెల్
మెడికల్ ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే
అదే కరెక్ట్.
సార్. టచ్ లేదు
ఏమైనా ఈ ప్రెగ్నెంట్ కేసెస్ అట్లా ఏమైనా ఉంటే మరి చూడాలి.
టచ్ ఉంటుంది, ఏం లేదు.
ఏం లేదా? అచ్చా అచ్చా అచ్చా.
కర్వ్ కి టచ్ అయింది. కర్వ్ టచ్ అంటే ఈ పిల్లర్ ఉంటుంది కదా సార్, దీని మీద ఒక పిల్లర్ ఉంటుంది.
కర్వ్ అంటే
అది టచ్ అయితే ఇది క్లోజ్ చేయాలి.
దానికి టచ్ ఎందుకంటే వైబ్రేషన్స్ తర్వాత ఇది ఉంటుంది కదా, బేరింగ్స్ ప్రాబ్లం అవుతుంది, బేరింగ్స్ ప్రాబ్లం.
వైబ్రేషన్స్
ఇప్పుడు ఈ వైబ్రేషన్స్ ఉన్నారు సార్.
అక్కడ సిడబ్ల్యూసి వాళ్ళతో టచ్ లో ఉన్నారా?
యాక్చువల్లీ ఇవాళ వాళ్ళు వీక్లీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి నాగ్పూర్లో 11 వాళ్ళు మళ్ళా 4 గంటలకు
ఈ ఏజెన్సీ.